హాయ్ అండి, good morning, welcome to Siri Bommarillu. పల్లెటూరులోకి వస్తే ఇంత మంచి వెదర్ అసలు మనకు ఎక్కడ దొరకదండి. పంట పొలాలు ఎంత పచ్చగా, ఈ వాతావరణము, ఆ పక్షుల అరుపులు, నెమలిల అరుపులు ఎంత బాగున్నాయో కదా. ఇక్కడ పైన చిన్న బుజ్జి పిట్టలు కూర్చున్నాయి చూడండి, ఎంత ముద్దుగా ఉన్నాయి. ఇంకా అక్కడ పొలాలు దున్నుతూ ఉంటే ట్రాక్టర్ వెనకాలే గుంపులు గుంపులుగా ఎగిరి వాలుతున్నాయి అన్నమాట కొంగలు.
నేను వేసింది ఎట్లా వండుతుందో.
మంచిగా పండుతుంది. నువ్వు అందరికి సాయం చేస్తలేవా? సూపర్ వండుతుంది. మీరంతా బురద అయింది పోదు.
ఏం అయిపోయింది, పోతా.
ఇది తీసుకురాలి. మస్తు మోకాళ్ళు బాగా నొత్తాను దొరసాని.
చూపిస్తా.
ఇక్కడ నొప్పి ఇట్లా ఇష్టపడకుండా మొరలు కొట్టినట్టుగా నొత్తాను ఈ రెండు కాళ్ళు.
మరి గింత బురదల దిగబడుడే.
బురదలో దిగి పడుతుంది ఇక నొత్తాయి దొరసాని, ఊరికే నొచ్చుడే.
నొస్తే అంటే ఒక వయసు వచ్చినాక అంతే ఇక.
బాయ్. ఇక్కడ ఒడ్ల మీదకి వెళ్ళి నడవడం కూడా కాస్త కష్టమే, కానీ చిన్నప్పటి నుండి నాకు అలవాటు కాబట్టి ఈజీగా నడవగలుగుతాను, పెద్ద ఇబ్బంది ఏమనిపించదు. బోడకాకరకాయ చెట్టు ఒకసారి చూపిస్తాను. ఈరోజు పొలం దగ్గరకు వచ్చాను కదా, పొలం దగ్గర బోడకాకరకాయ చెట్టు ఉంది. కాయలు అయితే చాలా ఉన్నాయి. అక్కడ అయితే తీసుకున్నాము ఇందాక ఆ ఎడ్జ్లో. అటు వెళ్ళడానికి కొంచెము బురదలాగా ఉంది అంతా. బోడకాకరకాయ చిన్న చిన్న పిందెలు అయితే చెట్టుకు చాలా ఉన్నాయి. కొన్ని ఇక్కడ నుండి తీసుకున్నాను కాయలు. చిన్న పిందెలు చూడండి ఇంకా చెట్టుకి. చెట్టు అయితే ఇలా ఉంటుంది. జూమ్ చేయి, కాయలు కనిపిస్తున్నాయా మీకు? ఇది పెద్ద ఒడ్డులాగుంది, దీనికి పాకిందనమాట. పక్కన బెండ చెట్లు అలా ఉన్నాయి కదా, ఇంకా ఉంటాయి కదా పెద్ద చెట్లకి వాటికి ఈ తీగలు బాగా పాకి పొలాలెంబడే కాస్తాయి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఈ చెట్టు అయితే చాలా హెల్దీగా ఉంది, మనం పెంచినా ఇంత హెల్దీగా ఉండదు. ఇది మేల్ ప్లాంట్. మేల్ ప్లాంట్ ఉంటేనే మనకు కాయలు పాలినేట్ అయ్యి కాయలు అయితే పడతాయి. ఇక్కడ చూడండి, ఇది ఫీమేల్ ప్లాంట్. మీకు చిన్నగా పువ్విందలు కనిపిస్తున్నాయి కదా, ఇది ఫీమేల్ ప్లాంట్. వీటికి అన్ని చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి చూడండి. ఇది మేల్ అన్నమాట. మేల్ ఫ్లవర్స్ ఇలా ఉంటాయి, ఇంతే ఉంటాయి మేల్ ఫ్లవర్స్. కనిపిస్తున్నాయా? ఇది ఫీమేల్ ప్లాంట్. ఇవి రెండు దగ్గరగా ఉన్నాయి కాబట్టి మన కాయలు అయితే చాలా వస్తున్నాయి. ఇక్కడ నుండి పొలాలు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఉంటేనైతే అస్సలు రావాలనిపించదు, అంత బాగుంటాయి. నా కోరిక అన్నమాట, ఈ పొలం దగ్గర, ఇలాంటి పొలాల దగ్గర, పచ్చగా ఉన్న దగ్గర చిన్నగా ఒక ఫామ్ హౌస్ లాగా వేసుకొని ఉండాలని. ఇంకా అది ఎప్పటికీ నెరవేరుతుందో తెలియదు. ఎంత బాగుంది చూడండి.
అసలు ఇక్కడే ఉండమన్నా ఉంటాను. కంప్లీట్గా 365 రోజులు ఇలాంటి పొలాలలో ఉండమన్నా ఉంటాను. అంత ఇష్టం పొలాలంటే నాకు. ఇది సోరకాయ చెట్టు, సోర చెట్టు ఇది. ఇది బీర చెట్టు, బీర చెట్టు పిందెలు కూడా పడుతున్నాయి. గోంగూర చూడండి, ఇలా పొలాల గట్ల వెంబడి ఇలా కూరగాయలు పెడితే ఏంటంటే ఇంకా ప్లేస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత అండి ట్రాక్టర్తో ఇందాక ఇదంతా దున్నారనమాట. ఇంకా దున్నేసరికి చిన్న చిన్న పురుగులు అవన్నీ గడ్డిలో ఉంటాయి కదా, అవి తినడానికి ఇలా కొంగలు అయితే ఎన్ని కొంగలు వస్తున్నాయో. వ్యవసాయం బావులంటే ఇలా ఉంటాయి. ఎన్ని వాటర్ ఉన్నాయి చూడండి. చిన్నవి పిచ్చుకల గూళ్ళు, ఇవి వాటర్లోనే పెట్టుకుంటాయి అన్నమాట ఇలాంటి గూళ్ళు. అంటే అవి సేఫ్ సైడ్ కొరకు పాములు, పిల్లులు అట్లాంటివి వాటి పిల్లల్ని గుడ్లను తినకుండా ఇలా కింద వాటర్ ఉన్న చెట్లకి ఇలా గూళ్ళు పెట్టుకుంటాయి.
నారు ఫస్ట్ ఇలా నారు అలుకుతారు. మండ పోసి వడ్లు కొంచెం మొలక రాగానే, మొలక పొడవు ఇంత ఒక 2-2 ఇంచెస్ మొలకలు రాగానే ఇలా పొలంలో నారు అలుకుతారనమాట. తర్వాత ఇలా నారు ఇంకా కాస్త పెరిగిన తర్వాతనే పొలంలో నాటు వేస్తారు. ఎంత బాగుంది చూడండి నారైతే, పచ్చగా భలే ముద్దు ఉంది కదా. మనకు ఇప్పుడు నేను పక్షులకు వరి గొలుసులు కట్టాను కదా, కింద పడ్డప్పుడు నేలలో పడ్డప్పుడు మన ఇంటి దగ్గర కూడా ఇలాగే వస్తుంది పచ్చగా. ఇది ఇంకా కాస్త పెద్దగా అయిన తర్వాత ఇంకో 10-15 డేస్ అవుతుందా, 10 డేస్ అవుతుందో తీసి నారైతే వేస్తారు పొలాలలో.
రేగి చెట్టు చూడండి ఎంత బాగుందో. నేను ఎలాగో ఊరికి వచ్చాను కదా, ఇలాంటి పల్లె పచ్చని అందాలు మీకు చూపెడదాము అని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.